Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, Telangana రాష్ట్రంలో తెలంగాణ వైద్య విధాన పరిషత్ హాస్పిటల్స్లో ఖాళీగా ఉన్న అరవై నాలుగు CAS పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతూ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు లోకల్, నాన్ లోకల్ కేటగిరీ అభ్యర్థులు అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే ఇవి మల్టీ జోనల్ ఉద్యోగాలు. మరి నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించిన మరికొన్ని ఇంపార్టెంట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. కంప్లీట్ నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. అక్కడ క్లిక్ చేసి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇలాంటి వివిధ రకాల ఉద్యోగాల సమాచారం మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోస్ మీకు ఉపయోగపడుతున్నాయి అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేసి ఎవరికైతే ఉపయోగపడుతుందో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మరి నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే చూద్దాం. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ అనేది Government of Telangana Office of the Programme Officer Hyderabad నుంచి విడుదలైతే చేయడం జరిగింది. హైదరాబాద్ జిల్లాలో ఉన్నటువంటి తెలంగాణ వైద్య విధాన పరిషత్ హాస్పిటల్స్లో CAS స్పెషలిస్ట్ ఉద్యోగాలను కాంట్రాక్టు పద్ధతిలో భర్తీ చేసేందుకు అర్హత కలిగిన వారి నుంచి దరఖాస్తులు కోరుతున్నారు. ఆల్రెడీ అప్లికేషన్ ప్రాసెస్ కూడా స్టార్ట్ కావడం జరిగింది. టోటల్గా సిక్స్టీ ఫోర్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. వివిధ స్పెషాలిటీల్లో ఈ వేకెన్సీస్ అయితే రిక్రూట్ చేస్తున్నారు. వాటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేవి ఇక్కడ ఇవ్వడం జరిగింది. Obstetrics and gynaecology, anaesthesia, paediatrics, radiology, general medicine, general surgery and orthopaedics విభాగాల్లో ఈ ఉద్యోగాల భర్తీ అయితే జరుగుతున్నట్లు నోటిఫికేషన్లో తెలియజేయడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు అప్లికేషన్ ప్రాసెస్ ఇప్పటికే స్టార్ట్ అయింది. ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు నవంబర్ ఇరవై ఆరవ తేదీ సాయంత్రం ఐదు గంటలలోపు అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అఫీషియల్ వెబ్సైట్లో కూడా మీకు నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ అవైలబుల్గా ఉంది. ఆబ్స్ట్రిక్ అండ్ గైనకాలజీలో పదిహేడు పోస్టులు ఉన్నాయి. అలాగే ఎనస్థీసియాలో పదకొండు, పీడియాట్రిక్స్ విభాగంలో పన్నెండు, రేడియాలజీ ఎనిమిది, జనరల్ మెడిసిన్ పది, ఆర్థోపెడిక్స్ రెండు, జనరల్ సర్జరీలో నాలుగు. టోటల్గా సిక్స్టీ ఫోర్ వేకెన్సీస్ని భర్తీ చేయడానికి అర్హత కలిగిన వారి నుంచి దరఖాస్తులు అయితే కోరుతున్నారు. ఈ ఉద్యోగాలకు ఎలిజిబిలిటీ ఉండేటువంటి అభ్యర్థులు ఆఫీస్ వర్కింగ్ అవర్స్లో అప్లికేషన్ అనేది సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఇక్కడ మనకి అడ్రస్ క్లియర్గా ఇవ్వడం జరిగింది. Office of the Programme Officer, H S and I, Hyderabad, fourth floor, Community Health Centre, Khairatabad, opposite to Khairatabad Ganesh Pandal, Khairatabad, Hyderabad అని క్లియర్గా ఇవ్వడమే జరిగింది. అలాగే నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న జాబ్స్కి ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు ఇక్కడ పేర్కొన్నటువంటి అన్ని డాక్యుమెంట్స్ కూడా అటాచ్ చేయాల్సి ఉంటుందని తెలియజేశారు. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చినట్లయితే పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ లేదా డిఎన్బి లేదా డిప్లొమా అనేది రిలివెంట్ స్పెషాలిటీలో కలిగి ఉండాలని చెప్పారు. అలాగే తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్లో సిఏ స్పెషలిస్ట్గా రిజిస్టర్డ్ అయి ఉండాలని కూడా ఇవ్వడం జరిగింది. Eighteen to forty six years వరకు వరకు ఏజ్ ఎలిజిబిలిటీ ఇచ్చారు. అలాగే ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్ మరియు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కేటగిరీ అభ్యర్థులకి పది సంవత్సరాల వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ అయితే వర్తిస్తుంది. లోకల్ రిజర్వేషన్ అనేది అప్లికబుల్ అవుతుంది. These are the multi zonal vacancies కాబట్టి local reservation ninety five percent ఉంటుంది. మరో ఫైవ్ పర్సెంట్ వేకెన్సీస్ అనేవి నాన్ లోకల్లో అయితే ఉంటాయి. ఇక్కడ మనం చూసుకుంటే ఉమెన్ రిజర్వేషన్ వర్తిస్తుందని, అలాగే అన్ని రకాల రిజర్వేషన్స్ కూడా వర్తిస్తాయని మెన్షన్ చేయడం జరిగింది. Ninety five ninety percent marks అనేవి పీజీ డిగ్రీ లేదా డి పీజీ డిగ్రీ లేదా డిఎన్బి లేదా డిప్లొమాకి అయితే ఇస్తారు. టెన్ పర్సెంట్ మార్క్స్ అనేవి పీజీ డిగ్రీ లేదా డిఎన్బి లేదా డిప్లొమా అనేది కంప్లీట్ అయినప్పటి నుంచి ఇప్పటివరకు ఎన్ని సంవత్సరాలు అయితే ప్రతి సంవత్సరానికి ఒక మార్కు చొప్పున మ్యాక్సిమం టెన్ పర్సెంట్ మార్క్స్ అనేవి, అంటే టెన్ మార్క్స్ అనేవి యాడ్ చేయడం జరుగుతుంది. రెమ్యునరేషన్ విషయానికి వస్తే లక్ష రూపాయల శాలరీ అయితే పెర్ మంత్ ఇవ్వడం జరుగుతుంది. ఇవి కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేస్తున్నటువంటి ఉద్యోగాలు. ఈ ఉద్యోగాలకి అప్లై చేసుకున్నటువంటి అభ్యర్థుల యొక్క లిస్ట్ని వీళ్ళైతే సేవ్ చేసుకుంటారు. ఫ్యూచర్లో ఏమైనా వేకెన్సీస్ అనేవి యాడ్ అయినట్లయితే, పెరిగిన అవసరం ఉన్నా సరే ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళని, ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ని పిలవడం అయితే జరుగుతుంది. The బ్యా the panel of eligible candidates will be utilized for further sorry future vacancies if any అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఈ విధంగా మనకి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇంకా ఏమైనా నోటిఫికేషన్స్ తెలంగాణ రాష్ట్రంలో వస్తే మన ఛానల్లో చెప్తూ ఉంటాము. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.